అయినా చిత్రసేనుడు నిబ్బరించుకొని శృతవర్మ వక్షాన ఒక బాణం గాఢంగా నాటవేసినాడు. రక్తసిక్తాంగుడైన శృతవర్మ కోపించి వెంటనే చిత్రసేనుడి ధనుస్సును రెండు ముక్కలు చేసి 300 బాణాలతో చిత్రసేనుణ్ణి కప్పివేసి వేరొక బాణంతో శిరస్త్రాణంతో కూడిన చిత్రసేనుడి తలను తెగవేసినాడు. తమ రాజు హతుడు కావటం చూసి అతని సైన్యం యావత్తు పరుగులు తీయగా శృతవర్మ ఆ సైనికులను తరుముతూ వెళ్ళి ఇంకా ఇంకా బాణాలు ప్రయోగిస్తూ ఆ సైనికులను పీడించాడు. మరోవైపున ద్రౌపది ధర్మరాజు పుత్రుడైన ప్రతివింధ్యుడు చిత్రునితో యుద్ధం చేస్తూ 5 బాణాలతో చిత్రుణ్ణి నొప్పించి 3 బాణాలతో అతని సారథిని కొట్టి ఒక బాణంతో అతని ధ్వజాన్ని కూల్చాడు. అంతటా చిత్రుడు కోపం ప్రజ్వలించగా 9 సాయకాలు బాణాలను ప్రతివింధ్యుడి రొమ్మున గాఢంగా నాటాడు. అందుకు ప్రతివింధ్యుడు ఉగ్రుడై చిత్రుని విల్లును నరికివేసి తీవ్రమైన బాణాలతో చిత్రుణ్ణి నొప్పించాడు. అప్పుడు ఆ చిత్రుడు ఉగ్రుడైపోయి బంగారు గంటలు గల శక్తిని ప్రయోగించగా అది ఘోరమైన అగ్ని జ్వాల వలె తన మీదికి వస్తూ ఉండటాన్ని చూసి ప్రతివింధ్యుడు నడుమనే దానిని త్రుంచివేశాడు. తన శక్తి వ్యర్థమైనందులకు చిత్రుడు కోపించి ఒక గదను వేయగా అది ప్రతివింధ్యుని గుర్రాలను కూల్చి సారథిని కొట్టి రథాన్ని మదించి పుడమిపై పడింది. అంతటా ప్రతివింధ్యుడు రథం దిగి సువర్ణ దండాలంకృతమైన ఒక శక్తిని చిత్రునిపై ప్రయోగించాడు. చిత్రుడు దానిని మధ్యలోనే పట్టుకొని తిరిగి దానిని ప్రతివింధ్యుడిపై వేయగా అది ప్రతివింధ్యుడి దక్షిణ బాహువును భేదించింది. అప్పుడు ప్రతివింధ్యుడు రోష కషాయిత లోచనుడై ఒక తోమరాన్ని చిత్రునిపై ప్రయోగించాడు. అది ఆ చిత్రుని కవచాన్ని ఛేదించుకుని వెళ్ళి అతని హృదయాన్ని చీల్చివేసి పుట్టలో ప్రవేశించిన సర్పంలా నేల జొచ్చింది. ఆ విధంగా చిత్రుడు హతుడైపోయినాడు. అది చూసి కౌరవులు ప్రతివింధ్యుణ్ణి చుట్టుముట్టారు. అయినా ప్రతివింధ్యుడు చలించక ఆ యోధులను చెదరగొట్టాడు. అంతటా అశ్వత్థామ మహాబలుడగు భీమసేనుడితో తలపడ్డాడు. ద్రోణుని కుమారుడు తన ధనుర్విద్యా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ భీముడిపై బాణ పరంపరలు కురిపించాడు. ఒడలంతా గుచ్చుకున్న బాణాలతో అప్పుడు ఆ భీముడు కిరణాలతో కూడిన సూర్యునిలాగా కనపడినాడు. అంతటా ఆ పాండుపుత్రుడు అశ్వత్థామపై వేల కొలది బాణాలను ప్రయోగించి సింహనాదం చేశాడు. ఆచార్యపుత్రుడు ఆ బాణాలను చెదరగొట్టి ఒక పదునైన బాణాన్ని భీముని నుదుట తాకునట్లు వేయగా లలాట స్థిత బాణముతో భీముడు కొమ్ము కలిగిన ఖడ్గమృగములా కనిపించాడు. అంతటా భీముడు 3 బాణాలు అశ్వత్థామ లలాటానికి గురిపెట్టి వేసి పరిహసించాడు. అప్పుడు ఆ ఆచార్యపుత్రుడు నుదుట 3 బాణాలతో వర్షానికి తడిసిన త్రిశృంగ పర్వతంలాగా కనిపించాడు. అయినా అశ్వత్థామ చలించకుండా విక్రమించి భీముణ్ణి బాణజాలంలో ముంచివేశాడు. ఆ విధంగా భీమసేన అశ్వత్థామల మధ్య ఘోరంగా యుద్ధం జరిగింది.